శ్రీ గురు
సింధూర ప్రభావము దాని కథ. శ్రీరాముడు పట్టాభిషిక్తుడైన తర్వాత తను సీతమ్మను గాఢంగా ప్రేమించేవాడు. రాత్రి మాత్రము హనుమను తనకు సేవ చేయనిచ్చేవాడు కాడు. అప్పుడు హనుమ ఇలా ఆలోచించాడు, మా సీతమ్మ ఈ ప్రభువుకు నాకంటే ఎక్కువ అని ఆలోచిస్తూ ఆ తెలిసింది, ఆమె పాపిటలో సింధూరపు బొట్టుంది, అంచేత అది నా ప్రభువును వశీకరణ మంత్రంతో వశము చేసుకుంటుంది కాబోలు. అయితే ఇప్పుడే అడుగుతానని శ్రీరామప్రభువు దగ్గరకేగి, ప్రభు, మా అమ్మ సీతమ్మ పాపిట దగ్గర సింధూరం ఎందుకుంది అన్నాడు హనుమ. హనుమ విను, శివుని విల్లు విరిచి సీతను వివాహమాడు సమయాన ఆమె పాపిట దగ్గర సింధూరమందించాను. అది మొదలు సీత సింధూరాన్ని ధరిస్తుంది. అందుకే నేనామెకు వశమైపోయాను అన్నాడు శ్రీరామచంద్రుడు. ఆ మాట విన్న హనుమ సింధూరాన్ని తీసుకొచ్చి తన తల నుండి పాదాల వరకు పూసుకొని సీతారాముల దగ్గరకు వెళ్ళాడు. ప్రభు, గోరంత సింధూరానికే సీతమ్మకు వశమైనావు, నేను శరీరమంతా పూసుకున్నాను అన్నాడు హనుమ. అప్పుడు మారుతిని చూసి సీతారాములు చిరునవ్వుతో, హనుమ, నీవు మంచి హాస్యము గావించావు. అంతేకాదు, ఈరోజు జయవారం. భక్తులు సింధూరాన్ని ఈ దినమందైనా తిలకముగా ధరించిన వారికి సర్వశుభాలు కలుగుగాక అని సీతారాములు వరమిచ్చారు. అందువలన శ్రీరామ మారుతి భక్తులు తప్పక సింధూర తిలకాన్ని ధరించి తరించాలి.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీస తెహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ.